Hi, welcome to my channel MORAS Real Estate A P. మీకు ఈరోజు సన్సిరీ ప్రాజెక్ట్స్ వారు లాంచ్ చేసిన మొత్తం త్రీ ప్రాజెక్ట్స్ ఒకే వీడియోలో చూపిస్తున్నా అండి. బందర్ రోడ్ ఫేస్ చేసుకుని ఇచ్చారు ప్రాజెక్ట్స్ మొత్తం కూడా. మొదటగా మనం చూస్తున్నది పెనమలూరు లొకేషన్లో లాంచ్ చేసిన ప్రాజెక్ట్ అండి. చూస్తున్నారు కదా, నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఎంటైర్ ప్రాజెక్ట్ మొత్తం కూడా కస్టమర్ నేమ్తో name boards, forty feet roads complete అయ్యాయి. అలానే ఊరికి ఆనుకొని ఉందండి చూస్తున్న ప్రాజెక్టు. బందర్ రోడ్ నుంచి జస్ట్ టూ కిలోమీటర్స్ దూరంలో ఈ ప్రాజెక్ట్ లాంచ్ చేశారు. చోడవరం వెళ్ళే రూట్లో ఈ ప్రాజెక్ట్ ఇవ్వడం జరిగింది. నీట్గా మెయింటైన్ చేస్తున్నారండి. ఈ ప్రాజెక్ట్లో కస్టమర్స్కి చాలామంది చెప్పామండి, ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తే మంచి రిటర్న్స్ ఉంటాయండి చెప్పామండి. కాబట్టి కస్టమర్స్కి అప్పట్లో రీచ్ అవ్వలేదు. కానీ ఇప్పుడు ఈ ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్ చేయాలన్నా కూడా మనకు బడ్జెట్లో అందుబాటులో లేవండి ప్రైజెస్. కంపెనీ తరపున ఒకే ఒక బిట్ ఉందండి, మూడు వందల ఎనభై గజాల బిట్ ఉందండి. చూస్తున్న ప్రాజెక్ట్లో కన్స్ట్రక్షన్స్ కూడా స్టార్ట్ అయ్యాయండి. ఈ ప్రాజెక్టుకున్న ప్రత్యేకత వచ్చేసి ఇన్నర్ రింగ్ రోడ్డుకి అలానే మెట్రో రైల్వే లైన్కి కూడా నియర్ బై ఈ ప్రాజెక్ట్ ఇవ్వడం జరిగింది. చూస్తున్నారు కదా డెవలప్మెంట్స్. మనం చూడబోయే త్రీ ప్రాజెక్ట్స్ కూడా A P C R D A approved layouts, L P numbers కూడా రావడం జరిగిందండి. ఇప్పుడు మనం చూడబోయే రెండో ప్రాజెక్టు గంగూరు లొకేషన్లో మొత్తం తొమ్మిది ఎకరాల్లో ఈ ప్రాజెక్ట్ ఇవ్వడం జరిగింది. మనం చూస్తున్న ప్రాజెక్ట్లో forty feet roads, entire project seven feet compound wall, అలానే మెయిన్ రోడ్డుకి ఆనుకుంటుందండి మన ప్రాజెక్టు. ఇక్కడ చూస్తున్న ప్రాజెక్టు బందర్ రోడ్డుకి టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఇవ్వడం జరిగిందండి. ఫస్ట్ మనం చూసిన పెనమలూరు ప్రాజెక్టు టూ కిలోమీటర్స్ దూరంలో ఇవ్వడం జరిగింది బందర్ రోడ్ నుంచి. ఇక్కడ డిస్టెన్స్ చెప్పడానికి రీజన్ ఉందండి. ప్రీవియస్గా పెనమలూరులో లాంచ్ చేసినప్పుడు చాలామంది కస్టమర్స్కి చెప్పామండి, పెనమలూరుకి నియర్ బై వస్తుందండి అంటే, అప్పుడు ఏమన్నారంటే కస్టమర్స్ మెయిన్ రోడ్ నుంచి టూ కిలోమీటర్స్ దూరమా అని చాలామంది క్వశ్చన్స్ రైజ్ చేశారు. కట్ చేస్తే పెనమలూరులో ఇప్పుడు ఓపెన్ ప్లాట్స్ అనేవి అవైలబుల్గా లేవండి. సో ఈ ప్రాజెక్టు కూడా తొందరపడండి. నియర్ బై మనకు పోరంకి, మనం దూరంగా చూస్తుంది పోరంకి, అలానే ఊరికి ఆనుకొని ఉందండి. మనం గంగూరి ఊరికి అనేది ఆనుకొని ఉంది ప్రాజెక్టు. మనం ఏ ప్రాజెక్ట్స్ అయినా స్టార్టింగ్లో ఇలానే ల్యాండ్గా ఉంటుందండి. ఎల్పీ నెంబర్ రాగానే డెవలప్మెంట్ స్టార్ట్ అవ్వగానే ఆటోమేటిక్గా ప్రైజెస్ అనేవి పెరుగుతాయి. Present twenty twenty one thousand నుంచి స్టార్టింగ్ ఉన్నాయి ఇక్కడ prices. Open plots permission number రాగానే ఆటోమేటిక్గా ప్రైజెస్ ఇంక్రీజ్ అవుతాయండి. త్వరపడండి, కరెక్ట్ టైంలో డెసిషన్ తీసుకోండి. రీసెంట్గా నితిన్ గడ్కరీ గారు మనకు ఒక అనౌన్స్మెంట్ ఇచ్చారండి. గంగూరు నుంచి మచిలీపట్నం పోర్టు వరకు కూడా సిక్స్ లైన్గా శాంక్షన్ చేయడం జరిగింది. దానివల్ల మనకు ట్రాన్స్పోర్టేషన్ ఈజీ అవుతుందండి. మనం స్క్రీన్ మీద చూస్తున్నది దూరంగా వివాన్ ప్రాజెక్ట్స్, అలానే దూరంగా చూస్తున్నవి శ్రీ భ్రమరా ప్రాజెక్ట్స్ అండి. మన ప్రాజెక్ట్కి శ్రీ భ్రమరా వారు ఇచ్చిన బ్యాంకర్స్ కాలనీకి నియర్ బై ఉందండి. ఈ ప్రాజెక్ట్కి ఆనుకునే ప్రీవియస్గా రెండు వేల పంతొమ్మిదిలో ఒక ప్రాజెక్ట్ ఇచ్చాము, సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందండి. దూరంగా చూస్తున్నవి భ్రమరా ప్రాజెక్ట్స్. చూస్తున్నారు కదా, ఎంటైర్ ప్రాజెక్ట్ మొత్తం కూడా మనకు సెవెన్ ఫీట్ కాంపౌండ్ వాల్ ఇచ్చారు. మెయిన్ రోడ్డుకి ఆనుకుని ఉందండి ఈ ప్రాజెక్టు.
ఇప్పుడు మనం చూడబోయే మరో అద్భుతమైన ప్రాజెక్ట్ అండి. సర్వీస్ రోడ్డుకి ఆనుకునే ఉంటుంది. పామర్రు లొకేషన్లోని కురుముద్దాల్లో ఇవ్వడం జరిగిందండి. మొత్తం పద్దెనిమిది ఎకరాల ప్రాజెక్ట్ అండి. ఈ ప్రాజెక్ట్లో మనకు అందరూ ఇన్వెస్ట్ చేయగలిగిన రేట్స్ ఉన్నాయండి. ఇక్కడ మనం చూస్తున్న ప్రాజెక్టు ఊరికి ఆనుకునే ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇల్లు కూడా మన ప్రాజెక్టుకి ఆనుకునే ఉన్నాయి. దీనికి ఉన్న ప్రత్యేకత వచ్చేసి ఊరికి ఆనుకొని ఉండడం వల్ల డెవలప్మెంట్ ఎక్కువ అవడానికి ఛాన్స్ ఉందండి. చూస్తున్న ప్రాజెక్ట్ మొత్తం కూడా మనకు పద్దెనిమిది ఎకరాలు జస్ట్ ఊరికి, మెయిన్ రోడ్డుకి, అలానే నేషనల్ హైవేకి అతి దగ్గరలో లాంచ్ చేయడం జరిగిందండి. టీఎల్పీ నెంబర్ కూడా ఈ ప్రాజెక్టుకి ఇవ్వడం జరిగింది. ఈ ప్రాజెక్ట్లో కేవలం పదివేల నుంచి స్క్వేర్ యార్డ్ అనేది ఉందండి. నలభై మూడు లక్షలకి సింప్లెక్స్ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసిస్తారు కంపెనీ వారు. ఇప్పుడు ప్రజెంట్ ల్యాండ్గా ఉందండి. కొన్ని డెవలప్మెంట్స్ అయ్యాక, ఎంటైర్ ప్రాజెక్ట్ మొత్తం కూడా సెవెన్ ఫీట్ కాంపౌండ్ కంప్లీట్ అయ్యాక, ఎల్పి నెంబర్ రాగానే ఆటోమేటిక్గా ప్రైజెస్ అనేవి పెరుగుతాయండి. ఇప్పుడు బడ్జెట్లో ఉన్నాయండి. ఇప్పుడు ఇన్వెస్ట్ చేయడం వల్ల మనకు కావలసిన main east face bits, north east corner అనేవి అవైలబుల్గా ఉంటాయండి. మొత్తం ప్రాజెక్ట్ కూడా నీట్గా డిజైన్ చేస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ నేషనల్ హైవేకి దగ్గరగా ఉందండి. నేషనల్ హైవే సిక్స్ లైన్గా శాంక్షన్ అవ్వడం వల్ల మనకు ఈ ట్రాన్స్పోర్టేషన్ అనేది ఈజీగా ఉంటుంది. చూస్తున్న ప్రాజెక్ట్కి నియర్ బై మనకు ప్రగతి విద్యా సంస్థలు, అలానే బెల్ కంపెనీ ఉన్నాయండి. దీనివల్ల ఏంటంటే జాబ్ ఫెసిలిటీ ఎక్కువగా ఉంటుంది. ఈ మొత్తం త్రీ ప్రాజెక్ట్స్ గురించి మరింత ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయగలరు. చూస్తున్న ప్రాజెక్ట్కి outer ring road near by వస్తుంది. సన్సిరీ ప్రాజెక్ట్స్ వారి ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ చూద్దామండి. ప్రజెంట్ చూస్తున్న పామర్రు లొకేషన్లో పద్దెనిమిది ఎకరాల ప్రాజెక్టు, అలానే గంగూరులో తొమ్మిది ఎకరాల ప్రాజెక్టు, పెనమలూరులో కూడా ఒక ప్రాజెక్ట్ రన్నింగ్లో ఉందండి. గుంటూరు పెదపలకలూరులో మొత్తం ఇరవై రెండు ఎకరాల ప్రాజెక్ట్ ఇచ్చారండి. ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్ త్రీకి ఆనుకొని ఉంటుంది. చుట్టూ కూడా విద్యా సంస్థలు అనేవి ఉన్నాయండి. సన్సిరీ ప్రాజెక్ట్స్ వారు ఏపీసీఆర్డిఏ ఎమ్యూనిటీస్ అనేవి పక్కాగా ఫాలో అవుతారు. ప్రతి ప్రాజెక్టు కూడా సెవెన్ ఫీట్ కాంపౌండ్ వాల్ ఇవ్వడం జరుగుతుంది. కస్టమర్ నేమ్తో నేమ్ బోర్డ్స్, ప్రతి ప్లాట్కి కూడా వాటర్ ట్యాప్ ప్రొవైడ్ చేస్తారు. అలానే వాటర్ ట్యాంక్ ప్రొవైడ్ చేస్తారు. Power three K power supply ఇవ్వడం జరుగుతుంది. చూస్తున్న ప్రాజెక్ట్లో బడ్జెట్లో ఓపెన్ ప్లాట్స్, హౌసెస్ కూడా ఉన్నాయండి. త్వరపడండి, ఇక్కడ లిమిటెడ్గా ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి. నేషనల్ హైవేకి అతి దగ్గరలో ఇవ్వడం జరిగింది. మరింత ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయగలరు. ప్లీజ్ లైక్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you for watching.